Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో వినాయక చవితి సందర్భంగా వినాయక ఊరేగింపు కార్యక్రమాలలో శ్రీరంగపట్నంలో గ్రామ ఊరు చివర శ్రీ లక్ష్మీనారాయణ ఆలయం పక్కన ఉన్న విఘ్నేశ్వరుడిని దర్శించుకున్న రాజానగరం నియోజకవర్గం బిజెపి కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి వారికి ఆలయ కమిటీ పెద్దలు శాలువాతో సత్కరించి మెమెంటో అందజేశారు. అనంతరం భారత జనతా పార్టీ సదాశిత పర్వ భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమము నిర్వహించబడినది మరియు కొంతమంది పార్టీలోకి జాయిన్ అయ్యారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల కన్వీనర్ నీలపాల వెంకన్న, పెనకటి రాంబాబు తదితర నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఏదో మా మా బుద్ధ లేక, మా సాయిబాబు లేక
సాయిబాబు జనసేన బాబు.
సార్ ఒకసారి
ఏమండి రాంబాబు గారు, వెంకన్న గారు, వెంకన్న గారు రండి.
ఎన్ని ఫోటోలు ఉన్నాయి కదండి, ఎన్ని ఫోటోలు ఉండొచ్చు, తప్పే ఉందా?
రండి మీరు. ఇగో మీ బీసీలో డబ్బు ఉన్నాయని ఏలప్ సాయిబాబు లాగా మా మండల ప్రెసిడెంట్ గారు అంటే మీరు ఏదో టేకన్గా చూస్తున్నారు. వెంకన్న గారు రాగాపురంలో ముగ్గురు ఎమ్మెల్యేలు పుట్టిన ఊర్లో పుట్టాడు ఆయన.
మా ఎలా చూడండి మా
ఆయన ఎడగల పడుతున్నాను నేను.
రండి, రండి.
ఎలా చూడండి వేసేసిన తర్వాత సార్, ఎలా చూడండి, ఎలా చూడండి.
పేరండి నరసింహ.
ఫోన్ ఉందమ్మా.
అన్నా ఎలాగ
రెండు వేల ఇరవై నాలుగు. బాబు నీ ఫోనే కదా ఇది, సింగిల్ సిమ్మేనా? ఇలా చేయండి, చేయండి, చెయ్యండి.
నేను ఫోటో
రెండు.
ఈ దేవాలయం వారు కమిటీ వారు పిలిచిన దానికి వినాయక చవితిని సందర్శించడానికి వస్తాం జరిగింది. అలాగే నిన్న మొన్నటిదాకా కూడా మళ్ళీ ఈ గ్రామాన్ని ముంపు బారిన పడి మళ్ళీ కొంచెం భయాందోళనకు గురి చేసింది. మళ్ళీని గోదావరి ఏదైతే వర్షాలు అయితేనో ఏదైతేనో విజయవాడ ఎలా మళ్ళీ ముంపు వస్తుందేమో తోటి, కానీ భగవంతుడి దయ వల్ల మళ్ళీ ముంపు వెనక లాగేసింది. సో అలాగే మా మండల అధ్యక్షులు మా రాంబాబు గారు వీళ్ళందరూ కూడా ప్రధానమంత్రి గారు దేశవ్యాప్తంగా మొన్న సభ్యత్వాలు ప్రతి మూడు సంవత్సరాలకి ప్రతి మూడు సంవత్సరాలు భారతీయ జనతా పార్టీలో సభ్యత్వాలు నమోదు ఉంటుంది. ఆ నమోదు కార్యక్రమం దేశవ్యాప్తంగా బాగా జరుగుతుంది. గతంలోనే ఇరవై కోట్ల కార్యకర్తలు ఉన్నారు భారతీయ జనతా పార్టీకి, ప్రపంచంలో ఏ పార్టీకి లేనంత కార్యకర్తలు ఉన్నారు. ఈసారి ఆ సంఖ్యను దాటడానికి మేము అందరం కూడా కృషి చేస్తున్నాం. అలాగే మన రాజానగరం నియోజకవర్గంలో కూడా చాలా చక్కగా భారతీయ జనతా పార్టీ మోడీ గారి ఇమేజు, అలాగే మేడం ఇక్కడ పురంధేశ్వరి గారు, ఎన్టీఆర్ కుమార్తె అయిన పురంధేశ్వరి గారు ఇక్కడ మన ఎంపీగా నుంచి వస్తాం. ఇవన్నిటికీ అలాగే అయోధ్య అక్షంతలు కాడి నుంచి మా భారతీయ జనతా పార్టీకి మహిళలు కూడా చాలామంది వా మాకు తెలియకుండా వాళ్ళు మిస్డ్ కాల్ ఇచ్చేసి రిజిస్టర్ అవుతున్నారు. ఎవరి ద్వారా అయ్యారో కూడా మాకు తెలుస్తలేదు. ఎందుకంటే ఎవరు ఎవరైనా అవ్వచ్చు భారతదేశంలో భారతీయ జనతా పార్టీలో మిస్డ్ కాల్ ఇచ్చి eight double eight double zero double zero రెండు వేల ఇరవై నాలుగు దాని నెంబర్ మిస్డ్ కాల్ ఇస్తే ఎవరైనా అవ్వచ్చు, అది కుల మతానికి అతీతంగా. కానీ అయినోళ్ళు ఎవరి ద్వారా అయ్యారు అన్న రిఫరెన్స్ కూడా లేక ఎంతమంది అయ్యారో మాకే సంఖ్య తెలుస్తలేదు. అది వాళ్ళు చెప్తే మాకు మేము సరళ యాప్లో ఎక్కిస్తాం. దాని ద్వారా భారతీయ జనతా పార్టీ వాళ్ళకు కార్డు వస్తుంది. నెక్స్ట్ ఆయుష్మాన్ భవన్ కానీ భారతదేశంలో ఎప్పుడైనా చేసినప్పుడు ఈ భారతీయ జనతా పార్టీ కార్డు, ఈ ఆయుష్మాన్ కార్డు మన ఇక్కడ గ్రామ సచివాలయంలో ఈ సేవల్లోనూ మనమే డౌన్లోడ్ చేసుకోవచ్చు. తీసుకుని వెళ్తే మనం ఎక్కడైనా విహారయాత్రలకో లేకపోతే ఒక దైవ దర్శనానికి వెళ్ళినప్పుడు లేదంటే ఏదైనా వేరే రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ఆ కార్డు ఆయుష్మాన్ కార్డుతో పాటు ఇది కూడా భారతీయ జనతా పార్టీ మన సభ్యత్వం కార్డు చూపిస్తే ఖచ్చితంగా అక్కడ మెరుగైన ఆరోగ్య సౌకర్యాలు జరిగి చాలా హాస్పిటల్స్ ముందుకు వచ్చి చేస్తారు. కాబట్టి దీన్ని మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూటమి సభ్యులు ఎవరిని కాకుండా వేరే మా పార్టీ వాళ్ళు మా భారతీయ జనతా పార్టీ సానుభూతులు వచ్చి జాయిన్ అవ్వచ్చు అని నేను పిలుపునిస్తున్నాను.
సార్ అలాగే కేంద్ర మినిస్టర్ గారిని మనం ప్రత్యేకంగా రైలు కోసం అడిగారు కదా, ఏంటి సార్ దాని మీద?
మరి మరి ఆయన ఈ భద్రాచలానికి మనకి రైల్ ట్రాక్ అడిగారు మేడం గారు, అలాగే రైల్వే జోన్ అడిగారు. ఇప్పుడు వేళ భారతీయ జనతా పార్టీ ఏమి చేసింది అంటే జన సైనికులు తెలుగుదేశం కేడరు వాళ్ళకి రామాయణంలో యుద్ధం చేసినప్పుడు ఆంజనేయ స్వామి ఎలా ఉపయోగపడ్డాడు? లంక నుంచి సీతను తీసుకొస్తానుకో లేకపోతే అలాగా ఒక రాక్షస పరిపాలన నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడి మళ్ళీ సస్య సస్యశ్యామలంగా మన పిల్లల భవిష్యత్తు ముఖ్యం. ఎందుకంటే పక్క రాష్ట్రాల్లోకి డబ్బు వెళ్ళిపోతుంది, ఆస్తులు పక్కనంటే బెంగళూరు లేకపోతే చెన్నై హైదరాబాదు. మన రాష్ట్రం ఎడారైపోతుంది, పిల్లలేమో డ్రగ్స్కి గంజాయికి అలవాటు అయిపోతున్నారు. కానీ మళ్ళీ అనుభవం లేని చంద్రబాబు నాయుడు గారు యువతని సరైన మార్గంలో నడిపించి ఒక దిశా నాయకుడని పవన్ కళ్యాణ్ గారు, అలాగే దేశంలో ఎప్పటి నుంచో గత పదిహేళ్ళ బట్టి make in India made in India అంటే స్వదేశీ వస్తువుల్ని తయారు చేసుకుంటూ మన దేశంనే ప్రపంచ దేశంలో ఆగ్రా అంటే బాంబులు తయారు చేసి స్థాయికి తీసుకెళ్ళిన మన నరేంద్ర మోడీ గారు, వీరందరి నేతృత్వంలోనూ వేళ మన రాష్ట్రం మళ్ళీ ముందుకెళ్తుంది. ఎందుకంటే ఆల్రెడీ రాజధాని అమరావతికి డబ్బులు ఇచ్చారు, అలాగే రైల్వే జోన్కి ఇచ్చారు, విశాఖ ఉక్కుని మళ్ళీ దాన్ని పరిరక్షిస్తున్నాం అమ్మనివ్వకుండా. అలాగే మనకి ఇప్పుడు భద్రాచలాన్ని కూడా ఫోర్ లైన్స్ రోడ్తో పాటు రైల్వే చేస్తున్నాం. నిన్న కాక మొన్న రామ్మోహన్ నాయుడు గారు మన ఎయిర్పోర్టు దానికి వస్తే రాజమండ్రి విమానాశ్రమాన్ని నుంచి ఢిల్లీకి, వారణాసికి, విశాఖపట్నానికి, షిరిడీకి, తిరుపతికి అడిగాం. దాంతోపాటు నేను కూడా ఈ నియోజకవర్గంలో నేను చూశాను, మన అయోధ్య అక్షంతలు వచ్చినప్పుడు చాలామంది ట్రైన్లు వేయలేదు ఏంటంటే మాకు అయోధ్యకు స్పెషల్ ట్రైన్ వేయించండి, అది ఇది మేము వెళ్ళి వస్తాం సార్, అయోధ్య చూసి వస్తాం. అప్పుడు ఎలక్షన్ ముందు జరిగితే నేను వారిని, సార్ మీరు అవసరమైతే విశాఖపట్నం అన్న మానేయండి, మీ దగ్గరే మాకు అది, మీరు అయోధ్యకి ఒక ఫ్లైట్ వేయండి అని నేను కోరటం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. సో రాముణ్ణి, కృష్ణ షిరిడి సాయిబాబా గారిని, శ్రీ మన కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి గారితో పాటు వారణాసికి, ఢిల్లీకి కూడా మేము విమానాలు అడగడం జరిగింది. వారు సానుకూలంగా పరిశీలించే అవకాశం ఉన్నందుకు విమానాలు వేస్తానని ఒప్పుకున్నారు. వారికి కూడా నేను ధన్యవాదాలు.